Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము తిరుమలలో శ్రీవారి దర్శనం కోసం మే ముప్పైవ తారీఖున తిరుపతి చేరుకున్నాం కదా. ముందుగా కపిలతీర్థంలో శివయ్యని దర్శనం చేసుకున్నాము. అలాగే తిరుచానూరులో కొలువై ఉన్న అలివేలు మంగమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. దర్శనాలు చాలా బాగా జరిగాయి. అక్కడి నుంచి అలిపిరికి చేరుకున్నాము. అలిపిరిలో ఉన్న మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ ఆ రోజు రాత్రి సమయానికి తిరుమల కొండకైతే చేరుకున్నామండి. తిరుమల కొండకు చేరుకోగానే మా అందరికీ చాలా సంతోషంగా అనిపించిందండి. ఇక్కడ నుంచి రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి నిద్రపోయామండి. ఇంకా పక్క రోజు ఉదయం అయిపోయింది. మాకు రూమ్ దొరికిందని చెప్పాం కదా. ఇక్కడ రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి. సప్తగిరి రెస్ట్ హౌస్లో రూమ్ దొరికింది. ఇంకా మా రూమ్ వచ్చి థర్డ్ ఫ్లోర్లో ఇచ్చారు. అలాగే ఇక్కడే కళ్యాణ కట్ట కూడా ఉంటుంది. మా పిల్లలు మా ఆయన వచ్చి శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. నేనైతే మూడు కత్తెరలు ఇచ్చేసానండి. ఇంకందరం స్నానాలు చేసి ఈ విధంగా రెడీ అయిపోయాము. ఇక్కడ నుంచి అందరం కిందికి రాగానే గోవిందనామాలు పెడుతూ ఉన్నారు. మేమందరం గోవిందనామాల్ని పెట్టించుకున్నాము. శ్రీవారి సేవలో భాగంగా ఈ గోవిందనామాలను కూడా చేర్చారంటండి. చాలా మంచి విషయం కదా. ఆ రోజు రాత్రి మాకు శ్రీవారి దర్శనం ఉన్నిందనమాట. ఇంకా రాత్రి అయితే జనాలు ఎక్కువైపోతారు కదా. ముందుగా వరాహస్వామి వారిని దర్శనం చేసుకుని జపాలి తీర్థం వెళ్దామని వరాహస్వామి గుడికైతే వెళ్తున్నామండి.
నీళ్లు చల్లగా ఐసు గడ్డలు.
వరాహస్వామి వారి గుడి ఎక్కడుంటుందో అందరికీ తెలుసు కదండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి ప్రాంగణంలోనే వరాహస్వామి వారి గుడి ఉంటుంది. ఇది వచ్చేసి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం.
అదే అమ్మా, క్యాష్ క్యాష్.
ఇంకా వెంకటేశ్వర స్వామి వారి గుడి ప్రాంగణంలోకి రాగానే ఏదో తెలియని సంతోషం కదండి ప్రతి ఒక్కరికి. అలాగే ఆ రోజు శనివారం కావటంతో వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవటానికి చాలామంది భక్తులు తిరుమల కొండకు వచ్చారండి. మేము వరాహస్వామి వారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. తిరుమల కొండ మీదకు చేరుకోగానే ముందుగా మనం వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కంటే వరాహస్వామి వారి దర్శనం చేసుకొని ఆయన అనుమతి తీసుకొని అప్పుడు శ్రీవారి దర్శనానికి వెళ్ళవలసి ఉంటుందంటండి. ఇంకా శ్రీవారి పుష్కరిణి పక్కనే ఆదివరాహస్వామి ఆలయం ఉంటుంది. దశావతారాలలో మూడవ అవతారం వరాహస్వామి అవతారం. వరాహస్వామిని ఆరాధిస్తే జ్ఞానం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయంటండి. వరాహస్వామి వారి దర్శనం చాలా బాగా జరిగింది. అక్కడి నుంచి శ్రీవారి పుష్కరిణి దగ్గరికి వచ్చాము. పుష్కరిణి పక్కనే అశ్వత్థ వృక్షం కూడా ఉంటుంది. అక్కడ దీపాలు వెలిగించుకుని దండం పెట్టుకున్నామండి.
మేము తిరుమలకు వచ్చి శ్రీనివాసుని దర్శనం చేసుకొని సంవత్సరం అయిపోతుందండి. పోయినసారి రథసప్తమి అప్పుడు కూడా రాలేదు. ఆ రోజైతే చాలా బాగుంటుందండి. రథసప్తమి రోజు శ్రీవారు ఏడు వాహనాల్లో మనకు దర్శనమిస్తారు. ఆ రోజు వాహన సేవలు చూడటానికి మనకు రెండు కళ్ళు చాలవండి. ఇంకా మా అందరికీ బాగా ఆకలిగా ఉనింది. రాత్రి కూడా సరిగా తినలేదనమాట. బాగా అలసిపోయి నిద్రపోయాము. సరే ఇప్పుడు టిఫిన్ తినేసి జపాలి తీర్థం వెళ్దామని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటుందండి. జపాలి హనుమాన్ మందిరం చేరుకోవాలంటే గోగర్భం డ్యామ్ మీదుగా వెళ్ళాలి. ఈ డ్యామ్ మీదుగానే వెళ్ళాలండి. ఇంకా జపాలి హనుమాన్ మందిరంకి అయితే చేరుకున్నాము. శ్రీవారి ఆలయం నుంచి సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ జపాలి హనుమాన్ మందిరం ఉంటుంది. మెట్ల మార్గం ద్వారా ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇక్కడి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. పచ్చని చెట్ల మధ్యలో ఈ జపాలి తీర్థం వెలిసి ఉంటుందండి. తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవటానికి వచ్చిన భక్తులందరూ ఈ హనుమాన్ ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు. ఆంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గరికి చేరుకోగానే ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు. ఏందా అని చెప్పి చూస్తే ఇక్కడ ఒక పాము పిల్ల కనిపించింది. కొంతమంది నాగుపాము అంటారు, మరి కొంతమంది జరిపోతంటారు, ఏదో తెలియదండి. దట్టమైన అటవీ ప్రాంతంలో శ్రీ జపాలి హనుమాన్ తీర్థం ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం తిరుమలకు వచ్చినప్పుడల్లా ఈ ఆలయానికి వచ్చి ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకుంటాము. చాలా బాగుంటుందండి. ఇక్కడ కనిపిస్తున్న షాప్స్ దగ్గర స్వామివారికి సంబంధించిన పూజా సామాగ్రి అమ్ముతారండి. మేము టెంకాయలు, తమలపాకులు తీసుకున్నాము. ఇక్కడ హనుమాన్ జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఆ రోజు చాలామంది భక్తులు ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవటానికి వస్తారండి. ఈ హనుమాన్ ఆలయం పచ్చని చెట్ల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ పక్షుల కిలకిల రావాలు మన మనసుకి చాలా ఆనందాన్ని కలిగిస్తాయండి. అలాగే ఆలయం ఎదురుగా ఒక కోనేరు ఉంటుంది. ఈ కోనేరుని రామగుండం కోనేరు అని పిలుస్తారు. ఇంకా మేము టెంకాయలు తెచ్చుకున్నాం కదా, ఈ టెంకాయల్ని ఇక్కడ కొట్టేస్తున్నామండి. రాములు వారి భక్తులైన హనుమంతుని దివ్యతీర్థం ఇదే అండి. ఇక్కడ ఆంజనేయ స్వామివారు చాలా మహిమ గలవారు అని చెప్తుంటారు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. హనుమాన్ దర్శనం పూర్తయిన తర్వాత ఈ చెట్టు దగ్గరికి వచ్చేసామండి. ఈ చెట్టుకి స్వయంభుగా వెలిసిన సింధూర వర్ణంలో ఉన్న వినాయకుని రూపం ఉంటుంది. ఈ వినాయక రూపానికి అందరూ రూపాయి బిళ్ళలు అంటిస్తారండి.
అయిపోయిందా?
ఇంకా మా పిల్లలు మేమందరం కూడా వినాయక రూపానికి రూపాయి బిళ్ళలు అంటించేసాము. అలాగే ఈ చెట్టు దగ్గర చిన్న శివలింగం కూడా ఉంటుందండి. మేమందరం కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాము. గుడికి ఒక పక్కగా చిన్న చిన్న షాప్స్ అయితే చాలా ఉంటాయి. ఉప్పు కారం వేసిన మామిడికాయలు ఉంటే అవి కొనుక్కొని తింటున్నాం అనమాట. సూపర్గా ఉంటాయి కదండి. ఇంకా మేమందరం బయలుదేరి వెళ్తూ ఉంటే దారిలో ఒక మంచి వ్యూ అయితే కనిపించింది. పచ్చని చెట్ల మధ్యలో ఈ ప్రకృతి చూడముచ్చటగా ఉంది కదండి. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ తీయించుకున్నాము. ఇంకా మేమందరం బాగా అలసిపోయామండి. అలా చెట్ల దగ్గర కాసేపు కూర్చొని మళ్ళీ నడవడం ప్రారంభించాము. అలాగే ఈ జపాలి తీర్థంలో వానరాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇక్కడ నుంచి వేరే ప్లేసెస్కి అయితే వెళ్ళలేదండి, ఎందుకంటే రాత్రి మాకు వెంకటేశ్వర స్వామి దర్శనం ఉందన్నమాట. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి నేరుగా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా మా పిల్లలకి బాగా ఆకలేస్తుంటే ఇక్కడ ఫ్రైడ్ రైస్ తీసుకుంటున్నాడు మా ఆయన. ఇంకా మేము వచ్చి కూల్ డ్రింక్స్ తాగామన్నమాట. మాకు రూమ్ ఎక్కడిచ్చారు అంటే సప్తగిరి విశ్రాంతి భవనంలో ఇచ్చారు. ఇక్కడ రూమ్స్ అయితే చాలా బాగున్నాయండి.
ఇరవై ఐదు ఒకటి.
ఇక్కడే టీటీడీ కళ్యాణ కట్ట కూడా ఉంటుందండి. ఉదయం మా పిల్లలు మా ఆయన ఇక్కడే తలనీలాలు స్వామివారికి సమర్పించారు. సిఆర్ఓ ఆఫీస్లో ఏడు గంటలు వెయిట్ చేస్తే ఈ రూమ్ దొరికిందండి. ఒకసారి రామ్ బగీచాలో అయితే రూమ్ ఇచ్చారు. అక్కడైతే కళ్యాణ కట్ట ఉండదండి. అప్పుడైతే తలనీలాలు సమర్పించడానికి నందకం ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళాము. అక్కడైతే కళ్యాణ కట్ట ఉంటుంది. ఇంకా మేము థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము.
Cooling water.
Third floor అంతా ఓపెన్ అన్నమాట. ఇక్కడైతే చాలా బాగుంటుంది. చెట్ల గాలి సాయంత్రం పూట అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇదే మా రూమ్.
వంద రూపాయల రూమ్స్ ఇవే అండి. చాలా పెద్ద రూము, అలాగే చాలా నీట్గా ఉంటుంది. పది పన్నెండు మంది వచ్చినా కూడా దిగులు లేదండి. మేమైతే మొత్తం ఏడు మంది వచ్చాము. అలాగే టాయిలెట్స్, బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఒక సైడ్ వచ్చేసి టాయిలెట్, ఇంకో సైడ్ వచ్చేసి బాత్రూమ్ ఉంటుంది. అలాగే రెండు చైర్స్ కూడా ఇచ్చారు. ఇంకా మధ్యాహ్నం రెండు అయిపోయిందనమాట. అనుకోకుండా మా చిన్న తమ్ముడు మరదలు వాళ్ళు వచ్చారు. మా తమ్ముడు వాళ్ళ కూతురు అయితే చాలా క్యూట్గా ఉంటుందండి. మేమందరం ఎవరా అని చూస్తుంది. మూడో నెలలో బారసాలప్పుడు వెళ్ళామన్నమాట చెన్నైకి.
మేత్రిక.
మళ్ళీ వెళ్ళలేదు, అందుకని ఎవరా అని చూస్తూ ఉంది. ఇంకా మేమందరం శ్రీవారి దర్శనానికి వెళ్ళడానికి స్నానాలు చేసి రెడీ అయిపోయాము.
ఏయ్.
అమ్మా, ఈ కూతురు చూడు ఎక్కిరిస్తుంది.
మా చిన్న మేనకోడలైతే చాలా క్యూట్గా ఉంది. కేకలే కేకలన్నమాట.
ఏవే
ఇంకా ఒకటే ఆటలు. ఈ బ్యాగ్లో మా అక్క కూతురు చిక్కిరి కవర్ వేస్తే అది తీయడం, మళ్ళీ వేయడం, తీయడం, వేయడం, ఒకటే ఆటలు అనమాట.
అలా రాలేదా? రాలా, మొత్తానికి పీకేసిందమ్మా. అది
దోగాడుతుందని చెప్తే సరే అని చెప్పి దుప్పటి మీద కూర్చోబెట్టాము.
దోగొడుతుంది.
ఆ రోజు మా తమ్ముడు వాళ్ళది పెళ్లి రోజు అయితే అనుకోకుండా తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారు.
చూద్దాం. అదిగో.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళటానికి మేమందరం ఈ విధంగా సాంప్రదాయ దుస్తుల్లో రెడీ అయిపోయామండి. ఇంకా మా పిల్లలు కూడా పంచి కట్టుకున్నారు. ఇంకా మేమందరం రూమ్ దగ్గర నుంచి కిందికి వచ్చేసాము. ఇక్కడ అందరికీ గోవిందనామాలు పెడుతుంటే అందరం గోవిందనామాలు పెట్టించుకున్నాము. అందరం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. మాకు శ్రీవారి దర్శనం వచ్చి రాత్రి ఏడు ఎనిమిది ఆ టైంలో ఇచ్చారు. శనివారం కావటంతో చాలామంది భక్తులు శ్రీవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారండి. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవటానికి నిత్యం లక్షలాది మంది భక్తులు తిరుమల కొండకు వస్తూ ఉంటారు కదండి. ఓం నమో వెంకటేశాయ. సంవత్సరం లోపల పిల్లలు శ్రీవారి దర్శనం చేసుకోవాలంటే సుపథం దగ్గరికి వెళ్ళాలండి. ఇంకా మేము కూడా మూడు వందల రూపాయల టికెట్ శ్రీవారి దర్శనానికి సుపథం పక్క నుంచే వెళ్ళామండి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అసలు ఎప్పుడూ జరగలేదండి, అంత బాగా జరిగింది. మాకందరికీ చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా పక్క రోజు ఆదివారం స్నానాలు చేసి రెడీ అయిపోయాము. శ్రీవారి దర్శనం అలాగే వరాహస్వామి వారి దర్శనం చేసుకుని వెళ్దామని చెప్పి స్వామివారి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. మా తమ్ముడు వాళ్ళైతే శ్రీవారి దర్శనం చేసుకొని శనివారం రాత్రే చెన్నైకి వెళ్ళిపోయారండి. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామివారి దేవాలయం ఉంటుంది. శ్రీవారి ఆలయం ఎదురుగానే ఆంజనేయ స్వామివారి దేవాలయం ఉంటుంది. ఆంజనేయ స్వామివారిని దర్శనం చేసుకొని శ్రీవారి ఆలయ ప్రాంగణం దగ్గరికైతే వచ్చేసామండి.
అలాగే ఎదురుగా కనిపిస్తున్న ఆలయం వచ్చి హయగ్రీవ స్వామివారి ఆలయం. ఈ ఆలయము వరాహస్వామి వారి ఆలయం. బయట నుంచే దండం పెట్టుకున్నాము. ఇంకా అందరం రూమ్ దగ్గరికి వచ్చేసాము. లగేజ్లన్నీ తీసుకొని రూమ్ ఖాళీ చేసి కారెక్కి తిరుమల నుంచి శ్రీకాళహస్తికి అయితే బయలుదేరాము.
ముందు స్కాన్ ఇప్పుడా?
స్కాన్ చేసుకుంటుంది.
అదే అదే.
శ్రీవారి దర్శనం కోసం అలిపిరి నుంచి మెట్ల మార్గం ద్వారా నడిచి వచ్చే వాళ్ళందరినీ మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇంటి దగ్గర నుంచి తిరుమలకు వచ్చేటప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో, మళ్ళీ తిరుమల కొండ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అంతే బాధగా ఉంటుందండి. తప్పదు కదా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళవలసి ఉంటుంది కదండి. దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. తిరుమల నుంచి శ్రీకాళహస్తికి అయితే చేరుకున్నామండి. ఫోన్ అయితే గుడి లోపలికి తీసుకెళ్ళలేదండి, బయట వరకే వీడియో తీశానండి. ఈ కనిపిస్తున్న ఆలయమే శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి ఆలయం. ఈ నది వచ్చి స్వర్ణముఖి నదండి. స్వామి అమ్మవార్ల దర్శనాలు చాలా అంటే చాలా బాగా జరిగాయండి. ఇంతే అండి, మా తిరుమల యాత్ర చాలా అంటే చాలా బాగా జరిగింది. మాకందరికీ చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. Thank you for watching friends.